విద్యార్థి మిత్రులారా, వివిధ విద్యార్థి సంఘాల నాయకులు, AISF, PDSU, political student Jack, BSF, మన బోనాల నాగేష్, మిగతా విద్యార్థి సంఘాల నాయకులు, హాజరైనటువంటి విద్యార్థి మిత్రులందరికీ ముందుగా ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ నుంచి నమస్కారాలు తెలియజేస్తూ, మొన్న నీట్ పరీక్ష లీకేజ్ అయింది. సుమారుగా 24 లక్షల మంది విద్యార్థుల జీవితాలు రోడ్డు మీద పాలైనటువంటి పరిస్థితి. గడవ ముందుకే నిన్న నెట్ పేపర్ను రద్దు చేయడం జరిగింది. అంటే ఈ ప్రభుత్వం అసమర్థమైనటువంటి ప్రభుత్వం, కనీసం జాతీయ పరీక్షలు కూడా నిర్వహించలేనటువంటి ఈ దద్దమ్మ ప్రభుత్వం తక్షణమే విద్యార్థులకు క్షమాపణలు చెప్పి ఈ మోడీ ప్రభుత్వం రాజీనామా చేయాలని, ప్రధానంగా కేంద్ర విద్యాశాఖ మంత్రి తక్షణమే తప్పుకోవాలని మేము ఐక్య విద్యార్థి సంఘాలుగా, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వం సుమారుగా 24 లక్షల మంది, నిన్న నెట్టు 9 లక్షల పైన మంది విద్యార్థులు రాస్తే కనీసం పేపర్ నిర్వహించకుండా పేపర్ని లీకేజీలకు అమ్ముకునేటువంటి విధంగా లక్షల రూపాయలు గుజరాత్లో, బీహార్లో, హర్యానాలో లక్షల రూపాయలకు పేపర్లు అమ్ముకున్నటువంటి పరిస్థితి ఈరోజు కళ్ళ ముందు కనబడుతుంది. ఈ దేశం, ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం పేపర్ లీకేజీలు అమ్ముకునేటువంటి ప్రభుత్వంగా మారిపోయింది. కాబట్టి తక్షణమే ఈ ప్రభుత్వం స్పందించాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇంత పెద్ద సంఘటన జరిగినా కూడా మోడీ ఎందుకు మౌనంగా ఉంటుండని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. ట్విట్టర్లో ప్రతిదానికి స్పందించేటువంటి మోడీ, సెలబ్రిటీలకు శుభాకాంక్షలు చెప్పేటువంటి మోడీ, లక్షల మంది విద్యార్థుల జీవితాలకు సంబంధించినటువంటి విషయం పైన ఎందుకు మౌనంగా ఉంటున్నావు మోడీ అని మేము అడుగుతున్నాం. ఈ మోడీకి విద్యార్థుల పట్ల ప్రేమ లేదు. పేద విద్యార్థులు.